హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఆలు పరాఠా రెసిపీ చూపిస్తున్నాను. ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం, ఎందుకంటే లెంత్ ఎక్కువ అయిపోతుంది వీడియోది. కావాల్సినంత గోధుమ పిండి తీసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా బేసన్ అంటే శనగపిండి, కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఘీ, ఇవన్నీ కలిపేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకొని పెట్టుకోవాలి. పిండి మంచిగా సాఫ్ట్గా తడిసింది. కొంచెం ఆయిల్ పైన రుద్దుకొని పెట్టుకుందాం. కప్పి పెట్టేసుకోవాలి ఒక 5 మినిట్స్. ఇప్పుడు పరాటాలోకి స్టఫింగ్ తయారు చేసుకుందాం. ఉడికించి పెట్టుకున్న ఆలుగడ్డని ఫస్ట్ మెత్తగా మెదుపుకోవాలి. స్మాష్ చేసుకొని పెట్టుకుంటే మళ్ళీ పరాటా మనము చేసుకునేటప్పుడు సాఫ్ట్గా ఈజీగా ప్రెస్ చేయడానికి వస్తుంది. దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్, ఇప్పుడు తగినంత ఉప్పు, కారం పొడి, కొంచెం పసుపు, కొంచెం ఓమ మెదుపుకొని ఇట్లా రుద్దుకొని వేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా. ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. మెత్తగా ముద్దలాగా అయ్యేటట్టు చూసుకోవాలి. ఒకవేళ కొంచెం పలచగా అనిపిస్తే కొద్దిగా గోధుమ పిండి యాడ్ చేసుకోవచ్చు అవసరం అనుకుంటే. కొద్దిగా ఆమ్చూర్ పౌడర్ వేసి అంత బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ ఉంటాయి కదా, కొంచెం నీరు వదులుతుంది, అందుకనే కొంచెం పిండి యాడ్ చేసుకుందాం కొద్దిగానే. స్టఫింగ్ రెడీ అండి. ఇంకా పరాటా చేసుకుందాం.
పిండి ముద్ద తీసుకొని కొంచెం వెడల్పు చేసుకొని, పిండి ముద్ద ఎంత ఉంటుందో స్టఫింగ్ కూడా అంతే పెట్టుకోవాలి. లోపలికి ఒత్తుకుంటూ పిండి ఇట్లా అని పైకని పిండిలో అద్దుకో. ఫస్ట్ సెంటర్లో అద్ది తర్వాత సైడ్స్కి అద్దాలి. కొంచెం లావుగానే ఉండాలి, మరీ సన్నగా చేయొద్దండి. ఎక్కువ ప్రెస్ చేస్తే సైడ్లోకి వెళ్ళిపోతుంది స్టఫింగ్. బయట నుంచి లోపలికి అనాలి. నేను కొంచెం చిన్న సైజే చేస్తున్నాను. ఇది వన్ సైడ్ కాలిందండి, తిప్పి ఇంకో సైడ్ వేసుకుందాం. ఇప్పుడు దీన్ని నూనెతో కాల్చుకుందాం. మీరు నూనె అయినా వాడుకోవచ్చు, ఘీ అయినా వాడుకోవచ్చు, మీ ఇష్టం, మీ చాయిస్. కొంచెం ఆయిల్ అయినా కానీ ఘీ అయినా కానీ కొంచెం ఎక్కువ వేసుకో కాలిస్తేనే బాగుంటుంది పరాటా. టూ సైడ్స్ మంచిగా కాల్చుకోవాలి.
ఓకే అండి, కాలింది. ఇంకా ప్లేట్లోకి తీసుకుందాం. పరాటా రెడీ అండి. పరాటా రెడీ అయిందండి. ఇంకా మీరు ఇది వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. నా రెసిపీస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you అండి. బాయ్.